ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితమైందని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు. గుంటూరు నుంచి హైదరాబాద్కు నూతన ఇందిరా సర్వీస్ బస్సులతో పాటు విజయవాడకు కొత్త బస్సును ఆయన ప్రారంభించారు. ప్రైవేట్ ట్రావెల్స్కు దీటుగా ఆర్టీసీ సర్వీసులను అనేక ప్రాంతాలకు నడుపుతుందని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు సమత, అశోక్తో పాటు ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
కూడా బాగుంటుంది, లెగ్ రూమ్ బాగుంది.
హైదరాబాద్కి సంబంధించి లగ్జరీ బస్ ఇందిరా బస్సుని ఈరోజు టు అండ్ ఫ్రో బస్గా, అంటే అటు నుంచి హైదరాబాద్ నుంచి ఒక బస్సు, గుంటూరు నుంచి ఒక బస్సు రాత్రిపూట ప్రయాణం చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్లో మేము అందరం కూడా చూస్తూ ఉన్నాం, సీజన్కి బట్టి రేట్లు ఫిక్స్ చేస్తూ ప్రజల దగ్గర నుండి అధిక మొత్తంలో ఫేర్ని వసూలు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఛార్జీలను వసూలు చేస్తూ ఉన్నారు. కానీ ఆర్టీసీ డిపోకి సంబంధించినటువంటి ఇందిరా బస్సు లగ్జరీతో పాటు ముఖ్యంగా టీవీ, అలాగే వైఫైతో పాటు వాటర్ బాటిల్, అలాగే బెడ్షీట్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ కేవలం 650 రూపాయలకి ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కేవలం 3 స్టాపులతో 6 గంటల ప్రయాణంతో ఈ ఇందిరా బస్సు ప్రతిరోజు కూడా రాత్రిపూట 10:30కి ప్రారంభించి ఉదయాన్నే హైదరాబాద్ చేరేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే విజయవాడకి గతంలో 26, 25 బస్సులు నడుస్తూ ఉన్నాయి. కొత్తగా నాన్ స్టాప్ లగ్జరీ బస్సు ఒకటి ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అది కూడా కన్వీనియంట్గా, చాలా పర్ఫెక్ట్గా ఆడియోతో పాటు కూర్చోడానికి కన్వీనియంట్గా ఉన్నటువంటి బస్సుని ఏర్పాటు చేసుకోవడం చాలా గొప్ప విషయం.
అట్లనే త్వరలో స్లీపర్ బస్సు కూడా, నాన్ ఏసీ స్లీపర్ బస్సు కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ ఒక స్లీపర్ బస్సు ఉంది మన దగ్గర స్టార్ లైనర్ కింద, ఇంకొక స్లీపర్ బస్సు కూడా ఏర్పాటు చేయడానికి చూద్దాము. అట్లానే వైజాగ్కి, మిగతా భద్రాచలంకి కొత్త బస్సులు వచ్చి ఉన్నాయి. ఇవి కాకుండా ఈ జిల్లాకి ఇంచుమించుగా 55 బస్సుల దాకా మనకు త్వరలో వితిన్ 3 మంత్స్లో వచ్చే అవకాశం ఉంది. అట్లానే ప్రయాణికులకి మెరుగైన సదుపాయాలు కల్పించడం కోసం బస్ స్టేషన్స్ అభివృద్ధి చేయటము, ప్రయాణికులకి మరిన్ని వసతులు ఇవ్వడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాము.